ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి బాగున్నారని మొదలు పెట్టాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా గోదావరి చేప పులస చేప కోసం మాట్లాడుతూ మా గోదావరి అసలుని వీడియో అంతా మాట్లాడేద్దాం అనుకుంటున్నాను. బోల్డ్ అనే విషయాలు తెలుసుకుని వచ్చేసానండి ఈ చేప కోసం. మరి టకటకా చెప్పేస్తూ చకచకా వండేస్తూ మీకు చూపించేస్తా. మరి ఇంకెందుకండి లేట్. ఫస్ట్ అయితే నేను మెట్టిని అంటే పెళ్ళి అయిన తర్వాత వైజాగ్ వచ్చినప్పుడు కత్తిపీట అయితే కొనుక్కోలేదు, కొనుక్కుందామని అలా అయిపోయింది. ఈ లోపల చాకుతో చేయడం అలవాటు చేసేసుకున్నా. ఫస్ట్ అయితే చుట్టూ ఉన్న శంకులు కత్తిరితో కట్ చేసేసుకుని చక్కగా చాకు మాత్రం స్ట్రైట్గా ఉండాలండో, మీరు వాలుగా పెట్టారా మొక్క ఎగిరిపోద్ది లోపలిది. ఎందుకంటారు లోపల దెబ్బ తగిలి మొక్క మెత్తగా అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా స్ట్రైట్గా పెట్టే చేయండి. ఆ పులుసు అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప కోసం తెలుసుకుని వచ్చాను అన్నాను కదా, ఏంటంటే ఇది ఫస్ట్ ఈ చేప పుట్టేది ఆస్ట్రేలియాలో అంటండి. ఆస్ట్రేలియా తర్వాత 2 దేశాలు దాటి, ఒక దేశం పేరు మర్చిపోయాను, ఇంకో దేశం పేరు అయితే న్యూజిలాండ్. లాస్ట్ న్యూజిలాండ్ దాటుకుని అంటే 3 దేశాలు దాటిది హిందూ మహాసముద్రం దగ్గరకు వస్తుందట. హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాత మహాసముద్రంలోకి ఈదుకుంటూ వచ్చి బంగాళాఖాత మహాసముద్రంలో నీరు ఉప్పు నీరు. సో ఈ ఉప్పు నీరు దీని పిల్లలు పెట్టడానికి సూట్ అవ్వదని అక్కడ నుంచి మళ్ళీ నదుల వైపు ఈదుకుంటూ వస్తుందంట. ఈ నదుల వైపు ఈదుకుంటూ వస్తున్నప్పుడు అంటే జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలోనే, సారీ జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలోనే ఇది అలా దొరుకుతుంది పులస. అలా ఈదుకుంటూ వచ్చినప్పుడు నదుల వైపు ఎర్ర నీరు వస్తుంది. ఈ ఎర్ర నీరులో ఈదినప్పటికీ దీని రంగు రుచి రెండు మారిపోతాయంటండి. మరి రుచి అంటే ఆ రుచి కోసం పుస్తెల అమ్మాయినా పులస చేప కూర వండుకోవాలంట, ఎందుకంటే అంత రుచి దీనికి. సో అలాగే ఈ పులస చేప ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం నీట్గా సబ్బెడితో ఉన్నట్టు కడిగేయకండి, రుచి అంతా పోతుంది. అలా కాకుండా లోపల చెత్త తీసేసి ఈ ముక్కలు మాత్రం కడగకుండా అలాగే వండేయాలి. ఈ చేప కోసినప్పుడు అలాగే పనసకాయ కోసినప్పుడు దాయలేమంటండో, ఎందుకంటారా ఈ వాసన గుమగుమలు మరి ఊరంతటికి వచ్చేస్తుంది. అసలు సిసలైన పులసో కాదో మనకి అది కట్ చేసినప్పుడే తెలిసిపోద్ది. ఇప్పుడు ముక్కల్లో కొంచెం పసుపు, అలాగే కారం ముక్కలకి బాగా అంటుకునే విధంగా, అంటే మనకు ఒక ముక్కకి పడి ఒక ముక్కకి పడకుండా అలా కాకుండా మొత్తం అంతా కూడా షవర్ చేసేయండి. కారం ముక్కలంతా కారం పడింది కదా, ఈ విధంగా కారం వేసేసుకున్న తర్వాత కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు కూర వండడానికి Freedom sunflower oil, Fortune oil ఏదో ఒకటి వాడుతూ ఉంటారు కదా ఆయిల్ కొంచెం వేసుకుని 2 స్పూన్ల వరకు అలా వేసేసుకుని ఇప్పుడు అది అంతా కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు పులస చేప ముక్కలు ఎన్ని ఉన్నాయో అన్ని పచ్చిమిరపకాయలు తీసుకోండి. సీక్రెట్, చాలా సీక్రెట్స్ ఉన్నాయి ఈ కూరకి టేస్ట్ పెరగడానికి, మరి మిస్ అవ్వద్దు. ఈ పచ్చిమిరపకాయలు అన్ని తీసుకుని ఫ్రెష్ కొత్తిమీర తీసుకుని ఈ బెండకాయలు మాత్రం మీ వేలు సైజులో ఉన్న బెండకాయలు లేట్ అయినా పర్లేదు, అవి మాత్రం ఆ సైజులో ఉన్న లేత బెండకాయలు ఏరి చక్కగా ఒక 6 బెండకాయ ముక్కలు వేసేసుకోండి. ఇలాగా పచ్చిమిరపకాయలు బాగా చీరకండి, అలా మధ్యలో ఘాటు పెడితేనే ఆ పులుపులో బాగా మగ్గి పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్కలకి ఈ మాత్రం చింతపండు తీసుకుని అలా ఒక గ్లాస్ నీటిలో వేసేసి నానబెట్టేయండి. ఇలా ముందు నానబెట్టేసుకుంటే చేపల పులుసు ఎప్పుడైనా వండుకున్నప్పుడు బాగా నాని గుజ్జు బాగా వచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏంటనుకుంటున్నారా, 3 ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నాను, దంచుకుంటానండి. అంత కాస్ట్ పెట్టి చేప కొనుక్కున్నప్పుడు దంచుకుంటే అదొక టేస్ట్ కదా. అందులోకి ఏ మసాలా వేయమండి, ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ. చూసారు కదా, ఒక 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక చిన్న వెల్లుల్లిపాయ. ముందు ధనియాలు జీలకర్ర దంచేసుకుంటున్నాను, ఎందుకంటున్నారా ఇది నలగవు కదా, మరి వెల్లుల్లిపాయ వేసేసి తడి చేసేస్తే నలగదు. సో ముందు పొడిగా దంచేసుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసేసి ఇప్పుడు కొంచెం నీరు వేసేసుకుని ముద్దవిలాగా దంచేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోసేయద్దు, ఇలా ముద్దగా వేస్తే భలేగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఎందుకు చిన్నగా కట్ చేసుకున్నానంటే నేను ఇందులో వేసి దంచుకున్నప్పుడు సులభంగా నలిగిపోతాయండి. చక్కగా ఊర్లో అయితే శనగల పత్రం మీద అటా ఇటా అటా ఇటా అటా ఇటా తోమినప్పటికీ ఒక 10 తోముల్లోనే మెత్తగా అయిపోద్ది. కానీ ఇలా బుడ్డిది కొనుక్కున్నాను నేను, ఇది దంచుకునేది. ఇందులో అలా మెల్లగా వేసుకుంటూ ముక్కలు, నీళ్ళు మాత్రం యాడ్ చేయొద్దండి, నలగట్లేదనో చండాలం అయిపోద్ది. ఇలా నీళ్ళు వేయకుండా దంచుకుని పక్క తీసేసుకుని, అలాగే ఇంట్లో ఎలాగో మట్టి పాత్ర ఉంది, సో మట్టి పాత్రలో ఈ పులస చేప పులుసు పెట్టుకుంటే మరి అదిరిపోద్ది అని చెప్పి ఆ మట్టి పాత్ర శుభ్రం కడిగేసి పెట్టేశాను. ఇందులో నూనె బాగా మరిగిపోకుండా కొంచెం వేడెక్కగానే మనం దంచుకున్న ఉల్లిపాయ ముద్ద వేసేసి కొంచెం ఉప్పు వేసేయండి. ఉల్లిపాయ ముద్ద బాగా రంగు మారే వరకు వేగిపోక్కర్లేదు. ఇలా కొంచెం రంగు మారగానే పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి ఇవి కూడా బాగా వేయించొద్దు. అలా వేసిన వెంటనే ఒక 2 స్పూన్ల కారం వేసేయండి. మనం తీసుకున్న చేపకి 4 స్పూన్ల కారం అయితే సరిపోతుంది. ఈ పులస చేప పులుసులో కారం అలాగే పులుపు బాగుంటే టేస్ట్ బాగుంటుందండి. అలా ఒక్క క్షణం కారం అంతా బాగా పట్టే విధంగా వేయించుకుని నీళ్ళు పోసేసుకోండి. ఇప్పుడు ఈ నీటిలో మనం కలిపెట్టుకున్న ముక్కలు వేసేసుకోవాలి. మీకు చెప్పాను కదా ఎర్ర నీరులోకి ఇదుకుంటూ వస్తుంది అని చెప్పి. అలా ఏ చేప ఎదురీదినా కూడా చచ్చిపోద్దంటండి. ఎందుకంటే అంత ఎక్కువ దూరం ఏ చేప ఈదలేదట. ఈ చేపకే చాలా స్పెషల్ అలా ఈదడానికి. అందుకే దీన్ని ముళ్ళు చూసారా, చేప అంతా ముళ్ళే ఉంటాయి, కానీ పులుసు అద్భుతం. అలా కలుపుకున్నది కూడా వేసేసుకున్నాను, కంచంలో ఉన్నది చేప ముక్కలు కలుపుగా ఉన్నది. అలాగే బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇది మూత పెట్టేసి ఇది కొంచెం అలా మరుగుతూ కొత్త కొత్త అయినప్పటికీ చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు మరీ బాగా ఇది చేసేసి వేయకండి. ఫస్ట్ ఒక్కసారి అలా వేసేసుకుని అప్పుడు మరొకసారి నీళ్లు వేసుకుని అప్పుడు మరొకసారి బాగా రసం తీసి అప్పుడు వేసేసుకోండి.
అలాగే మీకు ఆస్ట్రేలియాలో పుట్టుతుందని చెప్పాను కదా ఈ చేప, అక్కడ అది విలస అంటండి. సో ఇక్కడ అలా ఈదుకుని ఎర్ర నీళ్ళకి రంగు రుచి మారిపోయి పులస అయిపోద్ది. ఈ పులసలు కలకత్తాలో కూడా దొరుకుతాయంటండి. ఎందుకంటారా, హుగ్లీ నది బంగ్లాదేశ్ నది దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు అందులో కొన్ని చేపలు ఇందులోకి వెళ్ళడం వల్ల అక్కడ ఏదో అంటారట, పల్స పులస సంథింగ్ ఇలాగే ప్రొనౌన్సియేషన్ అవుతుంది, మర్చిపోయాను నేను. ఇప్పుడు ఇలా కలిపేసుకుని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా కొత్త కొత్తగా ఉడకనివ్వాలి. పనసపండు కోసిన పులస చేప వండిన ఆ రుచి అనేది, ఆ వాసన అనేది అలా స్ప్రెడ్ అయిపోతాడు. అంటే దాయేస్తామన్నా దాయలేము. అందుకే ఊర్లో అంటారు, దీని రుచి కోసమే పిచ్చెక్కిపోయి చక్కగా పుస్తులమ్మైన పులస చేప తినాలని చెప్పి. చాలామంది కూడా పుస్తులమ్మ పులస చేప తిన్న వాళ్ళు ఉన్నారండి, అంత రుచి ఉంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఉడికింది కదా, అంటే బాగా మరిగింది కదా పులుసు, అంటే 10 నుంచి 12 నిమిషాలు అలా మరగబెట్టేయండి చింతపండు కూర చేసిన తర్వాత. అప్పుడు చక్కగా ఆయిల్ తేలి బాగా ఇదైన తర్వాత ఇలాగ ఆవకాయ నూనె, కొత్త ఆవకాయ అండి, చూసారు కదా, సగం ఈ బకెట్లో సగం వరకు పెట్టాము, అప్పుడే అడుక్కెళ్ళిపోతుంది. మా ఇంట్లో ఆవకాయ చాలా పిచ్చి, పప్పు వండితే ఆవకాయ లేకుండా తినరు అసలు, అంత పిచ్చి మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీనా. ఒక గరిటెడు ఆవకాయ నూనె తీసుకుని మరి అలా ఆవకాయ నూనె వేసేసుకుని అలా కొత్తిమీర వేసేసుకుని చక్కగా నైట్ వండేసి పొద్దున మాటలు చల్లదన్నంలో ఈ కూర వేసుకుని తింటే ఉంటుందండి సూపర్ అసలు. మరేమో నా యాసతో మీకు ఇబ్బంది పెట్టుంటే సారీ అండి, బట్ మీకు ఈ యాస నచ్చిందో లేదో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి, ఎందుకంటారా నా వీడియో వైరల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో మీరు కూడా సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే కామెంట్ షేర్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే పులుసు వేసుకుని తిని చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా నాన్నగారికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటారా అంత కష్టపడి ఊరి నుంచి తెచ్చిచ్చారు.